మొత్తం మీద అదృశ్య శక్తులదే హవా నడుస్తుంది, డోర్ వెనక లాబింగ్ అంతా వాళ్లే చేస్తున్నారు అంటున్నారు. వీళ్ళని ఏరివేసే పనైనా ఇప్పటికైనా స్టార్ట్ చేశారో మీకు తెలియదంటూ లేదు. లేదంటే అది పార్టీకే దెబ్బ కదా అంటా నేను. ఎందుకంటే కలుపు మొక్కల్ని ఏరకపోతే పంటంతా నాశనం అయిపోతుంది అన్నట్టుగా.
శ్రీనివాస్ గారు, తప్పులు కొన్ని జరుగుతుంటాయి సార్, ఏ వ్యవస్థలో అయినా సరే చిన్న చిన్న తప్పులు జరుగుతుంటాయి. బట్ వాటిని చిన్న తప్పులే కదా అని వదిలేస్తే అది చాలా పెద్ద పెనుభూతంలాగా మారిపోతుంది. మీరు అన్నట్లు ఆల్రెడీ కలుపు మొక్కల్ని వేరువేయటం మొదలు పెట్టారు సార్. ప్రతి ఒక్క ఉన్న ప్రతి ఒక్క కలుపు మొక్క గ్రౌండ్ రూట్ లో పాతుకుపోయిన ప్రతి ఒక్క కలుపు మొక్కను కూడా తీసేస్తారు. తీసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకునేదానికి కూటమి ప్రభుత్వం చేయాల్సిన అన్ని పనులు చేస్తారు సార్. ఎవరు ఎన్ని నిందలు వేసినా, ఎవరు ఎన్ని మాటలు మాట్లాడినా సరే బరాంచుతాం. దేనికి? రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం. విచ్చలవిడిగా రెచ్చిపోయారు అనుకోండి, ఏ విధంగా సమాధానం చెప్పాలో అదే విధంగా సమాధానం చెప్తాం
సార్. అలాగే ఇప్పుడు మీరు చెప్పారు ఇంతకుముందు గూగుల్ కానీ ఇట్లాంటి ఏవి మీరు తీసుకొస్తున్నా కూడా రాష్ట్రానికి ఆ టైంకి వీళ్ళు ఏదో ఒకటి మీ పార్టీ మీద కానీ వ్యక్తుల మీద కానీ ఏదో ఒకటి కామెంట్ చేసి అవి ప్రజలకి తెలియకుండా అంటే అంత పబ్లిసిటీ రాకుండా చేస్తున్నారు సార్. ఇది మీరు గమనించారో లేదో, కరెక్టా కాదా?
సార్. యాక్చువల్గా ఇక్కడ ఇక్కడ ఒక విషయం సార్, ఇప్పుడు ఏదైతే గూగుల్ గురించి వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడారో after Jaganmohan Reddy press statement జనానికి అందరికీ అర్థమైపోయింది, వీళ్ళు ఇంకా మారలేదు, వీళ్ళ బుద్ధి మారదు అని. సార్ వాస్తవానికి రాష్ట్రంలో జనం ఏమి జగన్ని నమ్మే పరిస్థితిలో లేరు సార్, జగన్ మాటలు కూడా వినే పరిస్థితిలో లేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఏదో రైతుల పరామర్శ అనే పేరుతోటి పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏదో ర్యాలీ చేసుకుంటూ పోయాడు పెద్ద మనిషి సార్.
ఎస్, కృష్ణా జిల్లా అంతా పర్యటించారు.
అక్కడక్కడ యా అక్కడక్కడ ఏం చేశారంటే ఈయన ఆటోలలో ఆడపడుచుల్ని, లేడీస్ని పెట్టి, అమ్మా మీరు ఆరు మందే, పది మందే, పన్నెండు మందే, మీ గ్రూప్ ఎంతమంది, పన్నెండు మందే, ఓకే వెయ్యి రూపాయలు, ఓకే బిర్యానీ పలానా ప్లేస్కి, అక్కడ జగన్ గారు వస్తారు, అక్కడ అందరూ ఉండండి అంటే నీకు నిజంగా రైతు నిజంగా ఆవేదన కూడా అనుకోండి సార్, నువ్వు పిలవక్కర్లా, రైతు ఆటోమేటిక్గా వచ్చేస్తాడు సార్. మనం మొందా తుఫాన్ తర్వాత కోనసీమ జిల్లాకి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, బై హెలికాప్టర్ వెళ్ళారు.
Yes sir.
అట్లని గాల్లో నుంచి కింద పంట పొలాలు చూడాల, దిగారు, కిందకి దిగారు, రైతుల దగ్గరికి వెళ్ళారు, ఏ పంట ఎట్లా నష్టపోయింది అన్ని తెలుసుకున్నారు. వీళ్ళు ఏమన్నారు తెలుసా సార్, చంద్రబాబు నాయుడు అప్పటికప్పుడు వచ్చాడు, ఇస్రో సైంటిస్టుల కంటే ఎక్కువ ప్రవర్తించాడు ఆర్టీజీఎస్ లో కూర్చొని అని. సార్ కడుపుకు అన్నం తినేవాడు ఎవడు కూడా మాట మాట్లాడండి. అర్ధరాత్రి ఒంటి గంట దాకా అక్కడ కూర్చొని కలెక్టర్లు అందరితోటి ఎక్కడికక్కడ ఏ జిల్లా కలెక్టర్తో ఆ జిల్లాతో మాట్లాడుకొని ఏ విధంగా ఉంది వర్ష ప్రభావం, ప్రజలు ఎక్కడ ఇంకా ఇరుక్కుపోయారా సార్, ప్రాణ నష్టం జరగకుండా సార్, ఆస్తులు పోతుంటాయి సార్, దాన్ని మనం ఏం చేయలేము, కానీ First మనిషి బ్రతుకుండాల.
Yes sir.
ప్రాణ నష్టం జరగనివ్వకుండా కాపాడిన వ్యక్తి మేమేం భజన చేయట్లేదు సార్ ఆయనకి సార్.
లేదు అందరు చూశారులేండి సార్, అది మీరు చెప్పిన ప్రతి ఒక్కరు చూశారు.
నిజంగా సార్ మనిషి అనేవాడు మనిషి అనేవాడు నిజంగా బ్రతికున్న మనిషి వాడు అతను చేసిన కష్టం చూసుంటారు.
ఎస్, నైట్ వరకు ఉన్నారు ఆయన.
పోలీస్ అధికారులు సైతం సార్ అందరు ఇళ్ళకెళ్ళి బ్రతిమిలాడుకున్నారు సార్ ప్రజల్ని. మత్స్యకార కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రతిలాడుకున్నారు, అమ్మ వద్దు ఇక్కడ పునరావాస కేంద్రాలు పెట్టాం మీకు, అక్కడికి పదండి, తర్వాత ఆస్తి నష్టాలు అయితే తర్వాత చూద్దాం, ప్రభుత్వాలు ఉన్నాయని చెప్పి చెప్పారు సార్. ఈ రోజు వీళ్ళు ఏమంటారు, ప్రజల్ని కాపాడాం కాపాడేమంటారు, పంటను ఎవడు కాపాడుతారు అంటారు. వచ్చే వరదల్లో నుంచి పంటను ఎట్లా సార్ కాపాడేది? మనం పడుకుంటామా ఏమన్నా?
వరదకి వర్షానికి మనం అడ్డంగా పడుకుంటామా సార్? ఇప్పుడు అనుకోకుండా ఒక తుఫాన్ వచ్చింది, ఆ తుఫాన్ వచ్చింది అన్నప్పుడు ఆటోమేటిక్గా పంటలు నష్టం అవుతాయి సార్. ఒకప్పుడు గతంలో ప్రాణ నష్టాలు జరిగేటివి, అవన్నీ జరగనీయకుండా చేశాం సార్. అవన్నీ జరగనివ్వకుండా ఇక్కడ సార్, ఇక్కడ best example sir, Vijayawada Budameru వరద వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొత్తం తిరిగి డ్రోన్స్ తోటి ఎక్కడెక్కడ మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ అన్ని పంపించి అందరినీ కూడా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. ఆ రోజు ప్రతి ఇంట్లో చివరి ఇంటి దాకా ఉన్న మట్టి కూడా క్లీన్ చేసే బాధ్యత ప్రభుత్వమే తీసుకుంది. వాళ్ళ బండ్లు నాశనం అయిపోతే ఆ బండ్లని సర్వీస్ చేయించే బాధ్యత కూడా ప్రభుత్వమే తీసుకుంది. ఆ బుడమేరుకు కోటి రూపాయలు చెక్ ఇస్తా నేను, ప్రజలకి కోటి రూపాయలు ఇస్తా అని చెప్పిన జగన్ ఈ రోజు వరకు ఆ కోటి రూపాయలు చెక్ ఎక్కడికి వెళ్ళిందో, ఆయన సంతకం పెట్టడం మర్చిపోయాడో, లేకుంటే ఆ కోటి రూపాయలు ఇచ్చిన చెక్ వాళ్ళ పార్టీ నాయకులు ఏమైనా కాజేశారు సంగతి మాకైతే తెలియదు. కానీ అతని మీద మాకు నిందలు వేయాల్సిన అవసరం లేదు. నిజంగా నువ్వు ప్రజలకు క్షేమం చేయాలనుకో, ప్రజల్లోకి రా, మాట్లాడు నువ్వు. సార్ ఆ రోజు ఏమన్నాడు, ఆ మనకు మొందా తుఫాన్ వచ్చిన ముందు రోజు బెంగళూరు నుంచి బయలుదేరదాం అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వర్షం పడుతుంది కాబట్టి ఫ్లైట్ టికెట్లు దొరకలేదు అన్నారు. ట్రైన్ ఎక్కి రావచ్చు, బస్ ఎక్కి బెంగళూరు టు హైదరాబాద్ నువ్వు బస్ ఎక్కి రావచ్చు, బై రోడ్ రావచ్చు.
రోడ్డు
నువ్వు ప్రజల మీద నీకు ప్రేమ ఉంటే తుఫాన్ అంతా వెళ్ళిపోయి ప్రజలందరూ సర్దుకున్న తర్వాత, ప్రజలందరూ హ్యాపీగా ఎవరి వెళ్ళి వెళ్ళిన తర్వాత ఈ రోజు వచ్చి చంద్రబాబు మిమ్మల్ని పట్టించుకోలేదు కదా, ప్రభుత్వం నాశనం చేసింది కదా మిమ్మల్ని, నువ్వు న్యాయం చేయి. మరి నువ్వు న్యాయం చేయి, నువ్వు ఒక శాసనసభ్యుడివే కదా. ఈరోజు ఒకటి సార్, రాష్ట్రంలో విపరీతమైన కల్తీ మద్యం అంటారు, విపరీతమైన అవినీతి అంటారు, ఇసుకలో దోచేస్తున్నారంటారు, బెల్ట్ షాపులు అంటారు. నేనేమంటున్నాను, మన ఛానల్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా, మీరు పులివెందుల శాసనసభ్యులు, పులివెందుల నియోజకవర్గం, మీరు ఒక ఎమ్మెల్యే, మీరు ఏదైతే మా మీద ఆరోపణలు చేస్తున్నారో రాష్ట్రంలో విచ్చలవిడిగా ఈ విధంగా పరిపాలన జరుగుతుందని, అవన్నీ నిజమైతే ఫస్ట్ మీ పులివెందుల నుంచి మొదలు పెట్టండి ప్రక్షాళన. మేము నిజంగా అక్కడ బెల్ట్ షాపులు ఉంటే మీ పులివెందులో నడవాలిగా, అక్రమ ఇసుక నడుస్తుంటే మీ పులివెందులో నడవాలి కదా, మద్యం అక్రమంగా కల్తీ చేస్తే మీ పులివెందులో నడవాలి కదా, ప్రజలు ఇబ్బందులు పెడితే మీ పులివెందులో నడవాలి కదా. అంటే నీ పులివెందుల్లోనే నువ్వేమీ చేయలేకపోతున్నావు అంటే రాష్ట్రంలో అంతా బాగా జరుగుతుంది నువ్వు ఒప్పుకుని నువ్వు బెంగళూరులో పడుకుంటున్నట్లు కదా. లేదు ఇవన్నీ అబద్ధాలు అయితే నువ్వు పులివెందుల నుంచి ప్రక్షాళన మొదలు పెట్టాలి, పులివెందుల నుంచి ప్రశ్నించాలి. నువ్వు నువ్వు అక్కడ ప్రశ్నించకుండా అసెంబ్లీకి కూడా రాకుండా వారానికి ఒకసారి బెంగళూరు నుంచి తాడేపల్లికి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను రెండు గంటలు సుదీర్ఘంగా ప్రెస్ మీట్ పెట్టాను, దీనికి చంద్రబాబు సమాధానం చెప్పాలి అంటే మేమంత ఖాళీగా లేము సార్. మేము ప్రజాక్షేత్రంలో బిజీగా ఉన్నాం, ప్రజలకు ఏం చేయాలనే దాంట్లో బిజీగా ఉన్నాం, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే దాంట్లో బిజీగా ఉన్నాం, పెట్టుబడులు తెచ్చే దాంట్లో బిజీగా ఉన్నాం. కానీ పనికి మళ్ళా ప్రెస్ మీట్లు పెట్టేదానికి సమాధానం చెప్పేదానికి అయితే మేము సిద్ధంగా లేము.